ఈ రోజుల్లో సినిమాని జనాల్లోకి తీసుకువెళ్లడానికి రకరకాల ప్రమోషన్ స్ట్రాటజీలను ఫాలో అవుతున్నారు చిత్ర బృందం. ఇలా కొంతమంది అత్యుత్సాహంతో కొన్ని చిత్రాలను వివాదాల్లోకి నెట్టిన సందర్భాలు లేకపోలేదు. కావాలని అలా చేస్తారో లేదా అనుకోకుండా అలా జరుగుతుందో తెలియదు, కానీ ఈవెంట్లలో, ఇంటర్వ్యూలలో చిత్ర బృందం మాట్లాడే మాటలు కాంట్రవర్సీకి దారితీస్తున్నాయి. ఇక తాజాగా నిర్మాత SKN ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన మాటలపై పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. Sree Vishnu, Ketika Sharma, Ivana hero హీరోయిన్లుగా నటించిన రీసెంట్ మూవీ #Single. ఇటీవలే థియేటర్లలో విడుదలైన ఈ సినిమాకు మంచి రెస్పాన్స్ వస్తోంది. ప్రస్తుతం పోస్ట్ రిలీజ్ ప్రమోషన్స్ లో భాగంగా గీతా ఆర్ట్స్ కాంపౌండ్ కు చెందిన producer SKN తో చిత్ర యూనిట్ చిట్ చాట్ నిర్వహించింది. ఈ కార్యక్రమంలో హీరో హీరోయిన్లతో పాటుగా కమెడియన్ vennela kishore కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా SKN చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గతంలో రొమాంటిక్ అనే మూవీ ప్రమోషన్లో భాగంగా కేతికా శర్మను హీరో ప్రభాస్ ఓ పాట పాడమని అడగ్గా తానొక బాత్రూమ్ సింగర్ని అని చెబుతుంది. ఇదే విషయాన్ని ఇప్పుడు SKN ప్రస్తావిస్తూ, అప్పుడెప్పుడో ప్రభాస్ ఇంటర్వ్యూ చూశాను, మీరు బాత్రూమ్ సింగర్ అని తెలిసింది, మీ బాత్రూంలోకి ఎలాగూ మాకు యాక్సెస్ ఉండదు కాబట్టి మీరిక్కడికి వచ్చారు కనుక ఒక సాంగ్ పాడితే మేమందరం హ్యాపీ ఫీల్ అవుతామని కేతికతో అన్నారు. దీంతో పక్కనే ఉన్న vennela kishore అందుకుంటూ, మేమేమో కానీ నువ్వైతే హ్యాపీగా ఫీల్ అవుతావని కౌంటర్ వేశారు. నువ్వే తెచ్చావు కదా హార్ట్లో వైబ్రేషన్ అంటూ కేతిక ఓ సాంగ్ పాడగా, హే నాకేమీ సంబంధం లేదు అంటూ SKN సిగ్గుపడుతూ అన్నారు. ఇదే ఇంటర్వ్యూలో తనకు అమ్మాయిలతో కంఫర్ట్ ఎక్కువ అని కూడా నిర్మాత వ్యాఖ్యానించారు. Kethika Sharma బాత్రూంలోకి తనకు యాక్సెస్ ఉండదంటూ SKN చేసిన కామెంట్స్ పై ఇప్పుడు నెటిజన్లు మండిపడుతున్నారు. అమ్మాయిని ఉద్దేశించి అలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని విమర్శిస్తున్నారు. ఒక నిర్మాత స్థాయిలో ఉండి ఇలాంటి చవకబారు కామెంట్స్ చేయడం తగదని అంటున్నారు. కొందరు నెటిజన్లు బూతులతో SKN ను ట్రోల్ చేస్తున్నారు. ఇక గతంలోనూ SKN పలు సందర్భాల్లో చేసిన కామెంట్స్ వివాదాస్పదంగా మారిన సంగతి తెలిసిందే. ఎంటర్ the dragon movie ఈవెంట్లో తెలుగు హీరోయిన్లను ఉద్దేశించి ఆయన చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. తాము తెలుగురాని హీరోయిన్లను అభిమానిస్తామని, ఎందుకంటే తెలుగమ్మాయిలను ప్రోత్సహిస్తే ఏమవుతుందో ఈ మధ్యనే తనకు అర్థమైందని, తెలుగమ్మాయిలను ఎంకరేజ్ చేయకూడదని డైరెక్టర్ సాయి రాజేష్ తాను నిర్ణయించుకున్నామని SKN వ్యాఖ్యానించారు. అప్పుడు కూడా SKN వ్యాఖ్యలపై నెటిజన్స్ మండిపడ్డారు. దీంతో తన మాటలపై వివరణ ఇచ్చుకున్నారు SKN. ఇప్పుడు కేతికపై చేసిన కామెంట్స్ ను ఈ నిర్మాత ఎలా కవర్ చేస్తారో చూడాలి.